ఈరోజు అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలంలో మన్యం బంద్కు ఫస్ట్ రోజుగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు ప్రజా సంఘాలు, అలాగే యూట్యూబ్ అన్ని రంగాల నుండి వచ్చి ఉన్నారు. వారితో ఈ యొక్క 1 ఆఫ్ 70 కోసం సవరణ చేయాలని చెప్పి శాసనసభలో విచ్చేసిన సందర్భంగా 11వ రోజున ఈరోజు ఫస్ట్ రోజు ధర్నా మన్యం బంద్కు విచ్చేస్తున్నారు. వారితో మనం అడిగి తెలుసుకుందాం. ఈరోజు మన్యం బంద్ ముఖ్య ఉద్దేశం ఏమిటి?
రాష్ట్ర శాసన సభాపతి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు 1 ఆఫ్ 7 చట్టం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సరిది కాదు. దీన్ని నిరసిస్తూ ఏజెన్సీ మన్యం వ్యాప్తంగా 11, 12 తారీఖున బంద్ జరపాలని నిర్ణయించుకొని బంద్ నిర్వహిస్తున్నాం. 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి. అయ్యన్న పాత్రుడు ఏదైతే 1 ఆఫ్ 70 మీద చెప్పినటువంటి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం అయ్యన్న పాత్రుడి మీద చర్యలు తీసుకోవాలి. స్పీకర్ గారు వెంటనే గిరిజన ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. 1 ఆఫ్ 7 చట్టాన్ని పటిష్టంగా అమలు చేసే వరకు గిరిజన ప్రాంతం ఖచ్చితంగా మనం పోరాటం చేస్తాం, భవిష్యత్తులో కూడా పోరాటం నిర్వహిస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరి నిర్వహించి, అంటే చెప్పే వరకు మేము ఉద్యమిస్తామని తెలియపరుస్తున్నాం.
ప్రజా సంఘమైనటువంటి వైఎస్ఆర్సీపీ నుండి కూడా వచ్చి చేస్తున్నారు, వారు కూడా మాట్లాడారు.
నమస్కారం, నా పేరు పాంగి పరశురాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డుంబ్రిగూడ మండల అధ్యక్షుడు. ఈరోజు 48 గంటల నిరవధికంగా ఏజెన్సీలో బంద్ చేపట్టడం జరుగుతుంది. ఇది కేవలము ఒక శాసన సభాపతి స్థానంలో ఉండి ఇవాళ గిరిజనులకి కించపరిచే విధంగా, గిరిజనులకి అవహేళన చేసే విధంగా మాట్లాడడం ఒక శాసన సభాపతి స్థానంలో ఉండి సహేతుకం కాదు. కాబట్టి మేము ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి హెచ్చరిస్తా ఉన్నాము. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఇటువంటి క్లారిటీ లేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాము. ఇది కేవలము శాసన సభాపతి గారు వ్యాఖ్యానమా, లేకపోతే ఆయనే చెప్పడమా, లేకపోతే రాష్ట్ర గవర్నమెంట్ దీని మీద ఏమైనా గిరిజనుల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా గిరిజనులకు 1/70 చట్టాన్ని సవరించి ఏజెన్సీ ప్రాంతంలో ఏమైనా సరైనటువంటి బాక్సైట్ లాంటివంటి ఖనిజ సంపదలు దోచుకోవడానికి కుట్ర అని ఈరోజు మేము సందర్భంగా అడుగుతూ ఉన్నాము. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇవాళ యావత్తు గిరిజన ప్రజానీకం అంతా కూడా ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా ముక్తకంఠంతో విజయవంతంగా బంద్ చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. గిరిజనులకు వస్తే ఖబర్దార్, అవసరం వస్తే చెప్తున్నా, రాష్ట్ర శాసన సభాపతి ఇల్లు కూడా ముట్టడించడానికి వెనకాడమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి 1/70 చట్టాన్ని ఆయన సవరించాలన్న మాటను వెనక్కి తీసుకొని గిరిజన ప్రజానికానికి, ఆదివాసీ ప్రజానికానికి సమాధానం చెప్పాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదనుకుంటే ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్కి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.